పెట్టినావా?
చూడ చుక్కల గడ్డ రాతి బొంబాయి చీర ఉత్తరాది పంపమన్నది. ఉత్తర చినవాడ తత్తర పడబోకు చిత్తన దయలుంచమన్నది. చూడ చుక్కల గుడ్డ రాతి బొంబాయి చీర ఉత్తరాది పంపమన్నది. ఉత్తర చినవాడ తత్తర పడబోకు చిత్తన దయలుంచమన్నది. రాతిండి కడియాలు రమణి వడ్డానము రంగు తెలియున్న చిన్నది. రాకుండి కడియాలు రంగు వడ్డానము రంగు తెలియ ముద్దు చిన్నది. రాకుంట పోకుంట రాదారి లేకుంట గోరంత చిరిబంపమన్నది. రాకుంట పోకుంట రాదారి లేకుంట గోరంత చిరిబంపమన్నది. చూడ చుక్కల గుడ్డ రాతి బొంబాయి చీర ఉత్తరాది పంపమన్నది. ఉత్తర చినవాడ తత్తర పడబోకు చిత్తన దయలుంచమన్నది. కడగొట్టు చినమర్ది బస్తీలో ఉన్నాడు కనిపెట్టి తిరిగి రమ్మన్నది.
కడగుట్టు చినమర్ది బస్తీలో ఉన్నాడు కనిపెట్టి తిరిగి రమ్మన్నది.
రాముడు దండోడు నట్టడివిలున్నాడు
నాకేమి భయము లేదన్నది. నామగుడు దండోడు నట్టడివిలున్నాడు నాకేమి భయము లేదన్నది. కడగుట్టు చినమరిది బస్తీలో ఉన్నాడు కనిపెట్టి తిరిగి రమ్మన్నది. చూడ చుక్కల గుడ్డ రాతి బొంబాయి చీర ఉత్తరాది పంపమన్నది. ఉత్తర చినవాడ తత్తర పడబోకు చిత్తన దయలుంచమన్నది.
కొండపెల్లి
స్టేషన్ల కోరె మనమెక్కంగా ఇద్దరికి ఒక డబ్బా ఉన్నది. కోరె కొండపల్లి స్టేషన్ల కోరె మనమెక్కంగా ఇద్దరికి ఒక డబ్బా ఉన్నది. మధుర స్టేషన్లో ఎగుమాను దిగుమాను మీ ఊరు మా ఊరు ఉన్నది.
చూడ చుక్కల గుడ్డ రాతి బొంబాయి చీర ఉత్తరాది పంపమన్నది. ఉత్తర సినివాడ తత్తర పడబోకు చిత్తన దయలుంచమన్నది.
చూడ చుక్కల గుడ్డ రాతి బొంబాయి చీర ఉత్తరాది పంపమన్నది. ఉత్తర చినవాడ తత్తర పడబోకు చిత్తన దయలుంచమన్నది. చిత్తన దయలుంచమన్నది.